ఈరోజు కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకదారుల సమైక్య రాష్ట్ర ఆవిర్భావ సభని ఏర్పాటు చేశాం. జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా ఇవాళ ఎవరైతే గొర్రెల మేకల పెంపకదారులు ఉన్నారో వాళ్ళను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విస్మరిస్తూ ఉన్నాయి. వాటిని ఆదుకోవాల్సినటువంటి పాలక వర్గాలు, రాజకీయ నేతలు కళ్ళబొల్లి మాటలతోటి ఎన్నికల సందర్భంలో హామీలు ఇచ్చి ఆ తర్వాత ఏరు దాటక ముందు ఓరి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న టైప్లో ఇవాళ వ్యవహరిస్తున్నాయి. ఇట్లాంటి విధానాలకు స్వస్తి పలకాలనేటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకదారుల సమైక్య ఏర్పాటు చేశాం. ఇవాళ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు సబ్సిడీ లోన్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది, ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అలాగనే చనిపోయినటువంటి గొర్రెలకు, మేకలకు, పశువులకు ఇవాళ ప్రభుత్వాలే బాధ్యత వహించి వాళ్లకు 1 లక్ష నుంచి 5 లక్షల వరకు డబ్బులు కూడా చెల్లించాలని, అలాగనే 25 సంవత్సరాలు దాటినటువంటి గొర్రెల కాపరికి 8,000 రూపాయలు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని, ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి గొర్రెల కాపరికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ఇట్లాంటి డిమాండ్ల మీద, అలాగనే ప్రభుత్వ ల్యాండ్లలో ఇవాళ జీవోలు కూడా ఇచ్చారు. తుమ్మ చెట్లకు లేకపోతే ఇతర మేతలకు సంబంధించి ప్రభుత్వాలే ప్రభుత్వ స్థలాలు కేటాయించి అర్హులకు ఇవ్వాలని చెప్పింది. వాటిని కూడా ఇవాళ రాబట్టాల్సిన అవసరం ఉంది. గొర్రెల కాపరులకు గుర్తింపు కార్డు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేటువంటి డిమాండ్ల మీద మా పోరాటం జరగబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గొర్రెల కాపరులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.